హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే మేమైతే మస్తు ఉన్నాం, మంచిగా ముస్తాబైనాం. చెప్పిన మా మామయ్య ఈరోజు ఏంటిది డిసెంబర్ టెన్త్ రోజు చనిపోయిన రోజు కాబట్టి ఈరోజు పూజ చేస్తారని చెప్పి ఇంటికాడ రెడీ అయితే వచ్చినాము. మా చిన్నో నేను బాబునైతే కొంచెం సామాన్ తెచ్చి కొంచెం తక్కువ అంటే ఈరోజు వేయండు. వచ్చి ఏం చేస్తాను, చాయ్ పెడుతుంది ఇప్పుడు. చాయ్ ప్రజెంట్ అనిగా చూడరు. అమ్మ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మంచి కొత్త టీషర్ట్ తెచ్చి చిన్న. హాయ్ చెప్పు నాని, ఇలా హాయ్ చెప్పు. ఉరుకుతా ఉండిగా.
ఏముండదు.
బలమనక్క
అవ్వా పోయిరా.
పీఠం పెట్టి పూజ చేస్తారు, అందుకే ఇవన్నీ రెడీ చేస్తుంది. తోరణాలు కడతా వాడు తిరుగుతూ ఉండు.
ఆ ఫోన్లలో హైదరాబాద్ వాళ్ళు కూడా ఫోన్ చేసిర్రు.
ఇవైతే వచ్చిన భక్తులకు కంకణాలు రెడీ చేస్తారు. పత్తి ఉంటుంది కదా, పత్తి అనేది దారం కట్టి ఎల్లో అంటే పసుపు నీళ్ళ కలుపుతారు. లేదంటే ఇంకా వేరేవి ఉండే థ్రెడ్స్ అవి అయితే దొరకలేదని చెప్పి వైట్ దారం కట్టి పసుపు కలర్ అయితే అద్దుతున్నాం. ఇంటికాడ కొంచెం పని ఉండే మళ్ళీ అందుకే వచ్చినాం. మా చిన్నోని తోలుకొని, బావ అయితే లేడు. అమ్మ ఓ అదే అదే మామ అది అదే అది డాగా డాగా వచ్చిందా? ఆయ్. వంటలు అయితే బయట చేస్తున్నాం కాబట్టి అన్ని కూరగాయలు కోసారు, వంకాయలు, ఆలుగడ్డలు, సొరకాయ, పాలకూర ఇవన్నీ అన్నీ ఒకటేసారి తెచ్చుకొని కూర్చొని నిమ్మలంగా కోసుర్రు.
ఆ పెద్ద గుట్టనే మంచిగా ఉంటాయి కానీ అవి గంటకు రావు, అంత అడుక్కుపోతాయి.
కరెక్టే స్వామి.
అన్నానం దొరకనే దొరకాయి అవి.
పప్ప ఇది ఈడైతే పీఠం రెడీ అయింది. కలశం కూడా పెట్టిర్రు. కలశంలో అయితే రాగి చెంబులో బియ్యం పోసి ఒక కొబ్బరికాయ పెట్టి పైన అయితే రెడ్ కలర్ ఏంటిది జాకెట్ పీస్ ఉంటుంది కదా అది చుట్టి చుట్టిర్రు. ఇక ఫ్లవర్స్ అయితే కొన్ని దండాలు కొనుక్కొచ్చిర్రు, బంతి పూలు తెచ్చిర్రు. అవి కొన్ని కొన్ని చామంతి పూలు మా ఇంటికాడనే వెళ్ళుండే, ఆ కొమ్మలు పెట్టిర్రు కదా అవి అయితే మా ఇంటికాడనే ఉండే. ఇక అవన్నీ మొత్తం కలిసి ఇక కలశం అయితే రెడీ చేసిర్రు. ఫైనల్గా రెడీ అయినాక ఆడ పీఠం కాడ ఇవన్నీ కావాల్సిన పదార్థాలు అన్నీ పెట్టిర్రు. ఊదుబత్తీలు, కంకణాలు అన్నీ. ఈడనైతే మళ్ళీ ఖర్జూర పండు, పోకలు, అరటి పండ్లు, పండ్లు ఇవి ఐదు రకాల పండ్లు ఇవన్నీ అయితే రెడీ చేసినాం. ఇక పూజ అయితే ఒకటే స్టార్ట్ అయ్యేది ఒకటి ఉంది.
తాంబూలం ఒకటి ఇక తమలపాకు మలిస్తే అయిపోక సున్నం కాసు అదొకటి కలిపి.
బాబు తెలిస్తే బాబు.
బావ అయితే లేడని చెప్పిన కదా, సామాన్ తీసుకురానికి శ్రద్ధను బావ ఇద్దరు కలిసి వేరు. ఇస్తరాకులు, గ్లాసులు, కొన్ని వస్తువులు అయితే మర్చిపోయారు, కిరాణా సామాను. ఇక అవన్నీ తీసుకురానికి వేరు.
నేనే తొడిచేపోవి ఇవన్నీ ఇడికే. ఈ వంట సామాన్ గివే.
కానీ కానీ కానీ
ఈడికేనా అవి?
అదే నేను అంటే నేను చెప్పలే కానీ మళ్ళీ ఇప్పుడు పోయింది ఇవి. వీటి కోసమే పోయింది.
అటు ఆడ పెట్ట
ఇవి ఇన్నే
గిటు ఎడబెట్ట ఎడబెట్టిన అవి
కానీ ఇంట్లో తీసుకెళ్ళి
ఇవి పట్టుకో అట్టే.
వీటి కోసం ఎంతసేపు అయ్యారు.
బాగా కూడా వచ్చినా ఒక్కరే వచ్చినా
బాగా ఒకడే వచ్చినా
ఏ వచ్చింది అక్క వచ్చింది.
ఇద్దరే వస్తారు ఇక.
ఏది వచ్చింది మౌనిక రాలే,
అదే వస్తారు ఇక. గదేడికి ఎంత తెచ్చినావురా?
ఇంటికెళ్ళి తెచ్చిండు ఆడతామని.
పొద్దున టిఫిన్ చేయడానికి అయితే దొడ్డు రవ్వతో ఉప్మా అయితే వేసిర్రు. వేడి వేడిగా ఇప్పుడే దించిరన్నమాట. ఒక్కొక్కసారి అటుకులు మరల వస్తాం ఒకరోజు ముందే అందరికి టిఫిన్ కోసము, ఒక్కొక్కసారి ఇట్లా.
నేను అయితే మంచిగా గజ్వేల్ పోతే అన్నీ వచ్చి దొరుకు. మనం మన ఇంట్లోకి సామాన్ తెచ్చుకుంది.
ఇక ఇంటికి వచ్చినాం మళ్ళీ మళ్ళీ తిరిగే ఉన్నది మాకు రెండు మూడు గంటలకు అటు ఇటు ఇటు అటు ఇటు. ఇక బాదం పప్పులు అవి ఇవి ఇంట్లో ఉండే చాలా.
కాజు బాదం యాక్చువల్లీ సామాన్లు రాసిరు, ఇక్కడ దొరకలేదు. నిన్న చెప్పాలి, ఈ రోజు చెప్పారు. నిన్న చెప్తే గజ్వేల్
పొద్దుగాల పోయిన షాపులు తీయలేదు. ఇక ఆయనతో ఉన్న కాడికి తీసుకొచ్చినా ఇప్పుడు లేవు ఇవి, దొరకలేదు మొత్తం అవి.
ప్రజెంట్ మా ఇంట్లోనే తీసుకోతున్నాం ఇక.
ఉన్న కాడికి వచ్చి పోతున్నాం ఇక ఏమన్నా కానీ.
సరిపోతే ఇంకా ఇవన్నీ ఇంచుమించు రెండు మూడు చెటాకు మూడు చెటాకు ఉన్నాయి.
మస్తు అయితే అవి. ఓ గనిగానం ఏం తెచ్చామంటారా ఇంకా హోటల్ ఇంకా మీకు తెలియదు ఇంకా.
హల్వా కట్ట హల్వా చేస్తారు.
హల్వా వస్తున్నా పని తోలుకపోవాలి.
ఉప్మా పెద్ద ఉప్మా చేసిర్రు. ఇక టిఫిన్ చేయాలి, అందరికి టిఫిన్ పెట్టిస్తాం. దా
కూర్చొని తినకపోయినావు దగ్గర.
వాడు తిరుగుతుంది వాని బడా.
ఎవలే ఏయ్ తోలుకపోతాయిరా నీళ్ళు. అగు అక్క దగ్గర కూర్చోపో పో.
నేనే చూస్తుండు నన్నేంటి తీసుకెళ్తాను అలిగింది వాళ్ళు అది ఆయన మీద వాళ్ళ మీద కాదు మధ్య మీద.
అయ్యో మరిచిందా ఒకటి
ఉన్నోళ్ళమందరం అయితే టిఫిన్ చేస్తున్నాము. ఇవి వచ్చిన వాళ్ళు వెంట వెంటనే ఒక పెట్టిస్తారు ఒకరు ఆడుండి.
నువ్వు దొడ్డు రవ్వ తినవు కదా, దొడ్డు రవ్వ తింటున్నావు.
ఈడైతే పచ్చిమిరపకాయలు పేస్ట్ పడుతారు పాలకూరలకు, ఇంకా వేరే కూరలు వేస్తాను.
నీకు నచ్చదా అది? ఇష్టమేనా? మంచిగా ఉంటుంది, తింటావా నువ్వు అది? మరి ఇప్పుడేం తింటున్నావు? ఏది లేక
ప్రతిసారి అయితే వాటర్ కోసం అయితే ట్యాంకర్ తెప్పించే వాళ్ళము. కానీ ఈసారి మా ఊర్లో ఇంక వేరే వాళ్ళ పెన్ను ఉంది, ఆ వాటర్ ట్యాంకర్ అయితే అడిగిపోయింది కాబట్టి ఇంకా టూ పేజ్ మోటార్ ఉంటుంది అనమాట రెగ్యులర్గా పోసేది. ఆడికెళ్ళి పైపు వేసి మా ఇంటి దాకా తెచ్చుకున్నాము. కొంచెం దూరంలో ఉంటుంది బోరు. ఆడికెళ్ళి వేసి వాటర్ అయితే డ్రమ్లలో కావాల్సినవి పట్టుకున్నాము.
మా చిన్నకి బాగా నేను ఇప్పుడు తింటున్నా.
ఆవు.
మొత్తం పొక్కు ఎండిపోయింది.
ఏ మా అక్క గట్ల సెటర్లు వేస్తున్నా మీద, కానీ ఇప్పుడు అది పెట్టిన ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, అబద్ధం కాదు. నేను బుచ్చకాయలు తింటున్నా, బావనైతే ఆయన కూడా తినలేదు.
ఇవి అట్టవచ్చరా
మిక్సర్
అటు రా.
ఇంత ముందరికి ఇప్పటికైతే మంది ఎక్కువ కదా, అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. అప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. పదకొండింటిలోపు అందరు వచ్చేస్తారు. ఇక మేమైతే ముద్దొంకాయలకు పేస్ట్ పట్టినాము. ఏంటిది ఇప్పుడు పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టారు కదా, ఇవైతే పల్లీలు, నువ్వులు, ఏంటిది కుడక పొడి.
ఏంది? మంచిగా ఎత్తుకో. అటు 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 వాటిలోకి ఎందుకు పోతున్నావు మళ్ళా? ఇటే పో మమ్మీ, పో మమ్మీ దగ్గరికి దొరకపో. ఏంటిది?
కొబ్బర
నీళ్ళు పోసి నీళ్ళు పోసి పడుతురా?
కొంచెం సేపు అయితే ఇక్కడ భజన చేసి హనుమన్ల కాడికి పోతారు.
అరే చెప్పలే.
మా శ్రద్ధకైతే లక్కీగా ఆ రోజు అయితే స్కూల్ లేదు. ఇది అయింది మంగళవారం రోజు, ఎందుకంటే వాళ్ళ స్కూల్ వాళ్ళు టూర్కి పోయారు. ఇక ఆమెకి ఎంజాయ్ చేసింది. మండే రోజు కూడా ఇంటికానే ఉంది, డుమ్మా కొట్టి మంగళవారం రోజు కూడా ఇంటికాడ ఉంది. టూ డేస్ ఆమెకి ఇష్టం, ఇంటికాడ ఏమైనా ఫంక్షన్ అంటే చాలా ఇష్టం. ఇక అటు ఇటు పోతుంది, తిరుగుతుంది, ఏం పని చెప్పినా చేస్తూ ఉంటుంది. మేమైతే ఇక మిక్సీ పట్టుకుంటా అది సరిపోయిందా లేదని చెప్పి ఆడికి తిరుగుతూ ఉన్నాం. ఈరోజు అయితే నేను హెయిర్ స్టైల్ కొత్తగా చేసిన, ఫస్ట్ టైం ట్రై చేసిన, కానీ మంచిగా వచ్చింది అను అనుకుంటున్నా. మీకు అది నా హెయిర్ స్టైల్ నచ్చిందా లేదా కామెంట్ చేయరి.
ఇలా రని పని చెప్తా. బెడ్రూమ్
మామీ మామీ
పప్పు అయింది ఆల్రెడీ.
కొబ్బరి పొడి కిలోనా మొత్తం అది?
ఏ ఉన్నది గీత.
ఉన్నా కదా.
ఆడబెట్టు నూనె ప్యాకెట్లు తీసుకొచ్చినావు, ఎడబెట్టమంట కింద పెట్టరా పడగల. పోదాం. మమ్మీని అడుగు పోయి చెప్పులు వేసుకొని రా.
హనుమల కాడికి పోతారని చెప్పిన కదా, ఈ షావ తీసుకొని అలా అయితే మా మామయ్య ఫోటో, మా మామయ్య వాళ్ళ గురువు ఫోటో రెండు పెట్టుకొని, మా మామయ్య ఉన్నప్పుడైతే మా మామయ్య వాళ్ళ గురువు పెట్టుకొని అంటే ఫిబ్రవరిలో పూజ చేసేవాడు, అప్పుడు అట్లా చేసేవాళ్ళము. ఇప్పుడు మా మామయ్య లేడు కాబట్టి మా మామయ్య ఫోటో, మా మామయ్య వాళ్ళ గురువు ఫోటో పెట్టుకొని హనుమన్ల గుడికి పోయి ఆడ అభిషేకం చేసి వస్తారు. అభిషేకం అంటే లింగానికి అభిషేకం చేస్తారు. హనుమాన్కు ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణలు అంటే ఒక ఐదు చుట్లు తిరిగేసి వస్తారు. బ్లూ కలర్ శారీ కట్టుకుంది అయితే మా ఆడపడుచు మాణిక్యాలు పట్టుకుంది. ఇక మా ఆడపడుచు వాళ్ళ బిడ్డలు ఇంకా ఎవరు రాలేరు, ఒక ఆడపడుచు మా అన్నయ్య ఇద్దరు వచ్చిర్రు. అంటే ఆడికి కావాల్సినవి ఏంటిది, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు, దండలు అవన్నీ ఒక తట్టల కలశంలో ఒక అంటే చెంబుల రాగి చెంబులో వాటరు అభిషేకం చేయడానికి. ఇక భక్తులందరూ అయితే ఆడి అప్పటికి వచ్చేసారు. ఇంకొంతమంది అయితే రావాల్సింది. ఇక అప్పలోపు అంటే ఆడికి పోయి వచ్చేలోపు అయితే మినిమం గంట టైం పడుతుంది. మా ఊర్లో కానీ మాకు దగ్గరనే ఉంటుంది కానీ అలా ప్రాసెస్ ఉంటుంది కదా. నేనైతే అసలు ఎప్పుడు పోలేదు ఆడికి. మా పెళ్ళి అయితే తొమ్మిది ఏళ్ళు అవుతుంది కానీ ఈడుంటా ప్రజెంట్ అంటే పూజ కట్టు కానీ ఆడికి ఎప్పుడు పోలేదు. అసలు పోయేది ఉండే అనుకున్నా ఎప్పుడైనా. అంటే అంతకుముందు ఎందుకు పోలేదు అంటే మాకు షాప్ ఉన్నప్పుడు మేము కొబ్బరికాయలు తెచ్చేవాళ్ళము. ఈ కొబ్బరికాయలు ఇట్లా అమ్ముడు పోతాయి కాబట్టి షాపులో ఉండేదాన్ని. ఈసారి ఏమో మా చిన్నోడు, ఈసారి అయితే లేదు షాపు, కానీ మా చిన్నోని దగ్గర ఎవ్వరు లేరు కాబట్టి పట్టుకుంటారు. మళ్ళీ ఆడికి పోతే ఇక మట్టి ఉంటుంది ఆడ ఎక్కువ, ఇక అటు ఇటు తిరుగుతారని చెప్పి ఈసారి పోలేదు. నెక్స్ట్ టైం అయితే పోవాలి. నేను ఆడ ప్రాసెస్ అయితే ఎప్పుడు చూడలేదు. ఇక్కడ డ్రమ్రల్లో కూడా వాటర్ పడుతున్నాము కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి, ఇంకెందుకన్నా అయితే అని చెప్పి. ఇక మా చిన్నోడికి అయితే అప్పటికి కొంచెం నిద్ర వచ్చినట్టు అవుతుందని చెప్పి బాగా పడుకోబెట్టడానికి ప్రయత్నిస్తుండు.
చెప్పు ఏంది
పెరుగు తెచ్చుకుని తాగుతా.
పెరుగా? ఎక్కడికి పెరుగు? ఏ ఊరు నీది? పెరుగు తెచ్చుకో.
నీకు మరి ఏమైనా చేసేనా కొంచెం ఇంటికాడ ఈడ
ఏమదు ఆడ కూడా ఏమదు తెచ్చే బాబు.
ఆకలి అవుతుంది, ఎవరు తినకపోతే వాళ్ళే ఆకలి అవుతుంది. నాకు ఏముంది అన్నమా
ఆకలి అయితే తెచ్చుకొని తిందాము వాళ్ళు రాగానే. కూరలు అన్నాలు అయినాయి కదా.
నువ్వు అగ్గిపెట్టెలు ఖరాబ్ చేయకు.
బాబు బా
ఏంటిది అది?
మొత్తం అగ్గిపెట్టెలు గంధము సిమెంట్ రాసుకుంటా పుల్లలు పడేస్తుంది, సిమెంట్ రాసుకుంటా పుల్లలు పడేస్తుంది.
అన్నమైన ఇప్పుడు తినొద్దు, బాబు పెట్టదా తినరు.
సరే అట్లయితే అట్లయితే మేమైతే అనుకున్నాడు.
పిల్ల గంత అధ్వానం అవుతుంది, పిల్ల గంత అధ్వానం అయింది.
మా చిన్నోడు వాడు కూడా మేము మంచిగా చేసినాం.
అగ్గిపొట్టెలు ఆడ పెట్టి జర ఎవరికైనా పని చేస్తే అవి అనవసరంగా ఎందుకంటే చేస్తున్నావు?
వాసన ఎట్లా వస్తుంది చూడు, అగ్గిపుల్లల వాసన.
తీసే
నిన్న నాలుగు సార్లు దాన్ని కొడితే.
ఏ తన్నొద్దు మమ్మీ.
వేయాలి పట్ట.
అన్ననేమో నవ్వుతుండు, ఈమె అన్నుడు ఆయన పట్టుకున్నాడు. ఇక ఆట చూడు.
మంచిగా తన్నిందట తన్నా పెద్ద మంది తన్నివా? తన్నొద్దు అవునంటే కొడితే నేను కడుపులో అంతే కొడితే పెద్ద డాడీ చెప్పాలి, నువ్వు కొట్టాలి.
మరి ఈమె గట్ల చేస్తుంది చెప్తే అనుకుంటున్నా కోరుకోడు గిచ్చుడు.
ఇద్దరు ఇద్దరు కానీ కరెక్ట్ కానీ కొట్టుకోవాలి. తంతే కడుపులో అంతా మళ్ళీ అని కదా బాధ నాకు.
ఈమె టీచర్, ఈమె స్టూడెంట్, ఈమె నేర్పింది ఇదంతా, పెద్ద నేర్పింది తానుడు కొరుకుడు. మెల్లగా తింటా.
హనుమల్ల కాడికి పోయి ప్రాసెస్ అయితే అంతా కంప్లీట్ అయినాక మళ్ళీ రిటర్న్ అయ్యారు.
ఈ పిల్ల ఎటు పోయిందాడు
మేమైతే మా ఇంటికి వచ్చి ఉంటిమి. ఎందుకంటే రెండు అయితే పార్సల్స్ చేసేటుండే పంపించేటి. ఇంటికి వచ్చి అడ్రస్ రాసి అవన్నీ ప్యాకెట్లో పెట్టేసి మా శ్రద్ధకి ఇచ్చి పంపించాము. మా శ్రద్ధ ఉరుకుతూ ఉంది చూడరు బ్యాక్ సైడ్. ఇక అప్పటిలోపు వాళ్ళు వచ్చేలోపు ఈ పని అయితే అని చెప్పి ఇడికి వచ్చినాము. ఇక ఇడికలైతే ఒక క్లిప్ వేసింది బాబా. ఇక శ్రద్ధకైతే బయట పనులు ఏమన్నా ఊళ్ళో తిరుగుడు షాపు కోడు ఇసుడు చెప్తే మంచి ఇష్టంగా చేస్తుంది. ఇక పోస్ట్ ఆఫీస్ కాడికి పొమ్మన్నా ఏమన్నా పార్సల్ ఉంటే ఇచ్చిరారంటే ఇచ్చొస్తుంది. అడిగిలు ఏమన్నా తెచ్చి ఉంటే తెస్తుంది.
మొత్తం రావు ఆమె చూడు.
సీరియల్ మేమైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాం, వాడు భజన చేస్తుర్రు, ఇక్కడ కూర్చున్నాము, ముచ్చట పెట్టుకుంటున్నాము అంతే.
ఇక ఇలా కొలుసుకుంటారు, ముచ్చట కాదు అది లొల్లి.
అదే గిసంత పెట్టి ఆ సినిమా పడుతుంది అది, ఆ సినిమా ఏం కొత్త సినిమా అది,
పడంతి మనం కొత్త సినిమా అయితే మాట్లాడుకుంటే ఏం కాదు. అయ్యా
ఏది
ఆ సినిమా పడద్దు అట్లా.
అదేం సినిమా అసలు?
మళ్ళీ అదొక దేవర సినిమా అది టీవీలోకి వచ్చింది అట్లా, అది దొంగచాటుగా డౌన్లోడ్ చేసుకున్నాం మనం.
ఏమో నాకు
అది అందులో చూపించదు.
మంచిగా ఉంది హెయిర్ స్టైల్.
పెన్ను పెట్టేసుకున్నావు, పెన్సిల్ పెట్టేసుకున్నావు,
ఏది మంచిగానే ఉంది,
ఏది ఎట్లే మొత్తం చేత్తోనే వేసుకుంటా.
పెన్
బాగున్నా.
తాగుతూ పెట్టుకుని కింద వస్తుంది.
నువ్వేం ఎంక్వైరీ చేస్తావు?
పెరుగు
మొత్తం అదేనా? పని ఉందా? అది కూడా
పెరుగు
రెండిట్లో అలా కలిపినప్ప
పప్పు
టమాటా చట్నీ అట, పప్పు అంటున్నావు.
ఇదా మరి వేడి ఉంది అని అంటున్నా.
ఇప్పుడే దించినాం కదా.
ఓహో, ఉడకబెట్టి వేసిరు బావా.
బాగుంది వాసన.
లైక్ it.
అన్నీ మించిన రూపీ చేయాలి కానీ అటు పోనీ జాగలేదు.
చూపిస్తాం అట్లా కూడా. వైట్ రైస్,
అది బగారా.
బగార్ రైస్. ఇంకొన్ని కూడా వంటలు ఉన్నాయి కానీ ఆడున్నాయి.
ఏడున్నాయి?
ఆడబెట్టి
స్టాప్ చేసుకోవాలి వీడియో. స్టాప్ చేయాలి. స్టాప్ అవుతుందా?
ఆడ ఆడుంది.
ఏది
స్టాప్ అవుతుందా వీడియో?
అయితే
స్టాప్ చేసి మళ్ళీ ఆడది.
ఆడది అట్లే వేస్తాం మళ్ళీ.
ఆడది
ముక్కలు ముక్కలు అన్నీ ఒక దాంట్లో వేసి మళ్ళీ ఎడిటింగ్ చేస్తాం.
అట్లే చేస్తాం.
ఆడ పెరుగుంది.
చూపించిన
పేరు చూసినాం, ఫస్టే చూసినాం అది సికింద్రాబాద్.
సికింద్రాబాద్. ఈ స్వామి అయితే సికింద్రాబాద్ అంటే అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వంటలు చేయడానికి వచ్చింది అనమాట. గురుస్వామి గురించి, మా మామయ్య గురించి చాలా thanks అండి. సికింద్రాబాద్ అంటే తక్కువ దూరం కదా మాకు ఇక్కడ నుంచి.
ఆడనే ఉంటారా మీరు? అవునా?
ఎనభై చిల్లర వస్తుంది కదా, తొంభై దాకా వస్తుంది.
ఆ, తొమ్మిది దాకా వస్తుంది.
అక్కడ నుంచి వచ్చింది ఇక్కడ వరకు వంటలు చేయడానికి కేవలం.
ఉమ్. ఉహు. ఇంకా ఎన్ని ఆటలు ఆడున్నాయి?
ఆడ ఆలుగడ్డ వంకాయ పప్పుచారు. స్మెల్ నచ్చింది మా ఆయనకి. స్మెల్ నచ్చిందంటే కూర మంచిగా ఉంటాయని అర్థం.
ఏది ఇది? తొక్కు.
హనుమన్ల కాడికి వచ్చిన తర్వాత కూడా ఈడ కొంతసేపు అయితే భజన చేస్తారు. కొన్ని అవి సంకీర్తనలు ఉంటాయి, అవి పాడతారు. దానికి సంబంధించి ఒక ఇంచుమించు గంటన్నర సేపు అయితే మళ్ళీ భజన చేస్తారు. ఈడ మా చిన్నోడైతే పడుకుండు. మా నడపక్క వాళ్ళని ఇక్కడ పడుకోబెట్టి కొద్దిసేపు ఆడు ఉండి ఇక ఆడికి ఈడికి తిరుగుతాము. ఈడ మొత్తము లేవు, మా చిన్నోని దగ్గర మొత్తం లేదు లేము. ఎందుకంటే వాడు బెడ్ మీద పడుకుండు, బొరుతా ఉంటాడు, కింద పడతాడని చెప్పి కొద్దిసేపు ఆడ కొద్దిసేపు ఈడ ఉన్నాము. ఈ బాబు అయితే మొత్తం ఇన్నాడు, నేనైతే కొద్దిసేపు ఈడ కొద్దిసేపు ఆడ ఉన్నా.
బిడ్డ పెద్ద సంవత్సరాలు. ఇవి చిన్నోడి లేట్
మొత్తానికి పూజ అయితే ఇక్కడ కంప్లీట్ కానికొచ్చింది. ఇక రైస్ తీస్తారు, అప్పటికే లేట్ అవుతుంది. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. ఇక అన్నం కూరలు అన్నీ తీస్తారు. ఇక తాగడానికి అయితే వాటర్ లేవు, బోర్ నీళ్ళు పట్టినాం కదా, అవి మంచి నీళ్ళే కానీ అవి ఉప్పు ఉప్పు ఉంటే కొంచెం టేస్ట్. ఇక మా ఊర్లో అయితే అంతే, మా ఊర్లో మ్యాక్సిమం అందరూ ఫిల్టర్ నీళ్ళకి అలవాటు పడి ఈ ఉత్త నీళ్ళు బోర్ నీళ్ళు తా తాగాలంటే చాలా కష్టమవుతుంది. ఇక బావ అయితే ఒక రెండు మూడు క్యాన్ల వాటర్ అయితే ఇచ్చిండు, అయిపోయిన కొద్ది తెద్దామని చెప్పి ఒక మూడు క్యాన్లు తెచ్చి ఆడ పెట్టి తర్వాత ఇక వడ్డం చేయడానికి అయితే రెడీ అయ్యారు. ఇక కొన్ని కూరలు అంటే కొన్ని కూరగాయలు ఏమో ఆడున్నాయి, బగారన్నము పెరుగు ఇంతకుముందు ఉంచిన కదా చట్నీ ఆడున్నాయి. ఈడైతే చారు సాం చారు సాంబార్ వచ్చి చారు వంకాయ కూర పాలకూర పప్పు అయితే ఈడున్నాయి. ఇక ఈడికాడికి కొంచెం దూరం ఉంటుంది కాబట్టి అందిస్తారు.
నిన్న నిన్ను కూడా తీసిన హాయ్ చెప్పాలి. ఇట్లా ఇట్లా చేతుతా హాయ్ పడతావు. ఇట్లా అను మా పడతావు పడుతున్నావు అంతే. ఆ గంతే. ఆగం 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 అడుగు ఇక.
ఇక భోజనాలు అయితే బయట పెట్టినాము. ఫస్ట్ అయితే బాయ్స్ తింటారు. ఇక అందరికి ఆకలితుండ్రు కాబట్టి అందరు ఒకటేసారి వచ్చేసారు.
అక్కడ ప్లేట్ అన్నం తీయడానికి ఏం లేదా?
నువ్వు చల్లప్పుడు పోసుకోరు బిడ్డ, తిన్నాక అందరికి లాస్ట్.
ఏందట?
అన్నం తీయడానికి ఏం లేదు. గడ చెంచి మనం అయ్యో దేవుడా, రెండు ఉన్నాయి ఆడ, ఒకటి
తేపు ఒకటి, తేపు నువ్వు వెయ్యి.
ఒక్క నిమిషం.
గడ బుచ్చన్న తన రెండు ఉన్నాయి, మనం ఒకటి.
అయితే
గిన్నె తెచ్చి ఇది మరి ఆవు
ఇది సాంబారే.
సాంబారా? ఇది స్పూన్ లేదు. ఒకటి గది ఇమ్మను, ఒకటి ఒక రెండు ఒకటి పెట్టు మనం. అది పాలకూర పప్పు తీయమను.
కొంచెం సాంబారే.
ఎస్, ఆ స్పూన్ ఒకసారి, ఒక స్పూన్ నాకు. ఆహా, కూర పాలకూర పప్పు ఇట్లా వేసుకోవాలి.
అన్నం చెంచా లేదు కదా తీసేది. అది కూడా పెడితే అయిపోతుంది.
పెట్టన్నా?
ఆ,
మంచినీళ్ళు
ఇంకో నాకు నాకు అర్థమైంది.
అదే జరిపేసి నేను పెట్టేసి. ఇది వంకాయ ఆలుగడ్డ కానీ
బుజ్జి మంచినీళ్ళు వైపు.
మెల్ల మెల్ల మంచి గ్లాస్.
సరే నువ్వు అనుకోరాదు.
మమ్మీ మమ్మీ గ్లాస్ పెట్టి వాటర్ వద్దురా. ఏంది?
కొంచెం పిల్లలకు ప్రసాదం కొంచెం
ఇంకొంచెం. నేను తీసుకున్న కాజు బాదం అయితే సీరాపూర్లకే. సీరాపూర్ అయితే అప్పంచులు చూపించి కానీ నేను చెప్పలేదు, సీరాపూర్ కూడా వండిరు. ప్రసాదం మంచి కొంచెం కొంచెం పెడతాము, స్వీటు అది.
పూజ అయ్యింది కదా.
పెట్టక.
ఒక పేషెంట్ కింద పెట్టరు అది.
ఆడైతే ఎండ కొడుతుంది నా మొహానికి. అంటే అందరికి మంచి నీడుంది, నాకైతే ఎండ కొట్టింది కొంచెం. ఇటు సైడ్ అది పరద అనేది లేదు. మా శ్రద్ధకైతే మస్తు ఇష్టం వడ్డన చేయడము. ఆడ పెరుగు ఉంది, తినమన్నా ఎంత తినమన్నా అసలు తిండే తినలేదు. లాస్ట్కు అందరు అయిపోయినాక మేము తినేటప్పుడు తిన్నది. ఆమె పొద్దున ఉప్మా తిన్నదంటే తొమ్మిదిన్నరకు పదింటికో, మళ్ళీ మేము తినేటప్పుడు మూడున్నర అయింది ఒకప్పుడు తిన్నది. అప్పటి వరకు అసలు జరగనే జరగలేదు. పెరుగన్న పోసింది, లేదంటే వాటర్ అన్న పోసింది. కొంతమంది ఏమో బయట తింటారు, కొంతమంది ఏమో లోపల తింటారు. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయింది సాఫీగా.
శ్రద్ధ ఇట్లా మెల్లగా కూర్చుంది ఆడ నిమ్మలంగా.
ఇక బావనైతే వాటర్ లేనప్పుడు వాటర్ తెస్తుండు, ఈడకోసం వడ్డనం చేస్తుండు. శ్రద్ధ వాటర్ పోయంటే ఈడ పోస్తుండు, అటు ఇటు మూడు దిక్కుల మేనేజ్ చేస్తూ ఉండు. ఈసారి మస్తు పని చేసిండు బావ అయితే. ప్రతిసారి స్కూల్ అన్నా అట్లా ఇట్లా ఉండు కాబట్టి కొంచెం కొంచెం వేసు, కానీ ఈసారి మొత్తము సామాన్ తెచ్చిండు. ఇంకా మళ్ళా ఏం తెచ్చిండు బావ, అన్నీ ఆల్మోస్ట్ బాగానే తెచ్చిండు. బయట ఉన్న పనులన్నీ బాగానే చేసుకొచ్చిండు. ఇక అందరు అయిపోయారు. అందరు అయిపోయినాక మేము తింటున్నాం ఇప్పుడు. ఇంకా శ్రద్ధను అప్పుడు తినమంటే తినా అంటుంది చూడు, రానే ఉంది. బావ అయితే తినమని, ఎందుకంటే మేము కొంచెం ఉప్మా తిన్నాము, బావ అయితే అసలు ఉప్మా తినలే, ఏం తినలే. ఇంటికాడ పొద్దున ఎనిమిదిన్నరకు కొన్ని అటుకులు వేసుకొని చాయ్ తాగిండు. తినేటప్పుడు బావ తినేటప్పటికైతే టైం వచ్చేసి మూడున్నర అవుతుంది, అప్పుడు తింటుండు. ప్రతిసారి అయితే మా నడి బావ ఎక్కువ చేసేవాడు, బయట పనులన్నీ చూసుకొని అటు ఇటు అంటే చేసేవాడు. ఈసారి అయితే కొంచెం పని ఉన్న వల్ల అసలు ఈడ లేనే లేడు. పొద్దున నైట్ టెంట్ వేసిపోయిండు. టెంట్ మా బావ వాళ్ళదే, రాయల్ టెంట్ హౌస్ అని ఇప్పుడు మూతల మీద కూడా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మా బావ వాళ్ళే. టెంట్ హౌస్ ఉంది కాబట్టి అల్లకెళ్ళే తెచ్చి ఈడ వడ్డ వంట చేస్తు వంట చేస్తున్నాము. పై అవన్నీ టెంట్ కట్టిర్రు.
చెప్పలే, ఆ కొమ్మడి దగ్గర వచ్చింది పద్దు.
అందరు అయిపోయాక తింటుండు.
ఆయన ఎప్పుడు
మా చిన్నోడు లేచిండు, ఇక వాడు ఎత్తుకొని నేను తినిపిస్తున్నా, బాగా తింటుండు. మా చిన్నోడికి నేను తినిపిస్తున్నా, బాగా తింటుండు. నేను తినలే, నాకు ఆకలి అయితే తినాలి. మేము ఉప్మా తిన్నాం కదంటే బావ అయితే ఉప్మా కూడా ఏం తినలే, ఉత్త చాయ్ తాగిండు పొద్దున. తినిపో షర్ట్ తినిపోను. పో. ఆ పెద్దవాడు వేస్తారు పోగో అన్నమాట వేసి
తిన్నాం.
అందరినీ వేసి మీరు అందరు పడ్డారు అప్పుడే తీసిన. మీరు వాళ్ళు ఉర్రా గుంపులా గుంపులు ఇప్పుడే వంట వంట చేస్తున్నా కూడా తీసిన తీసినాం, అందరు తీసిన.
కలుపుకో. వడ్డించేటప్పుడు చేసేటప్పుడు
వడ్డించేటప్పుడు కూడా అందరు తీసినాం. వేసుకో ఇది చూసి అన్నగా ఇది చూడిగో తినిపో.
శ్రద్ధ అయితే బయటనే వేసుకొచ్చుకుంది. మేమైతే ఇంట్లో కొంచెం కొంచెం తీసుకొచ్చాము, ఆడికిడికి తిరుగుడు అయితే అని చెప్పి ఇక ఒకటే దగ్గర కూర్చొని తింటున్నాం అనమాట ఇంట్లో.
మళ్ళీ చేస్తా.
శ్రద్ధ అయితే ఏం కర్రీస్ వేసుకోలేదు, ఒకటి రెండే వేసుకుంది. పాలకూర పప్పు, ఆలుగడ్డ, ఆలుగడ్డ వంకాయ వండురు కదా, అలా ఆలుగడ్డలు ఆలుగడ్డలు ఏరుకొని వేసుకుంది. వంకాయ పచ్చడి మాత్రం వేసుకోలేదు.
ఫోన్ చూడవచ్చు.
మళ్ళా భజన పెడతారా?
మేమైతే తింటున్నాం. టైం ఎంత అయితే ఒకటి మూడున్నర పదకొండు నాలుగు అవుతుంది టైం. ఇప్పుడు అందరు అయిపోయారు. ఇక మేము ఇంట్లోకి వచ్చి తింటున్నాం. మా చిన్నోడు బయట తిన్నాడని చెప్పి ఇంట్లోకి వచ్చి తింటున్నాం అంతే.
మన దావత్ కాబట్టి ఇంట్లో తింటున్నాం, దావత్ పోతే బయటనే తింటాం అంతే.
బయట
అదేముంది.
కొంచెం సేఫ్టీ. పప్పు బాగానే ఉంది, నాకు నచ్చింది బాగానే. వంకాయ ఆలుగడ్డ
మస్తు స్పీడ్ స్పీడ్ చేసిండు తెలుసా. ఇప్పుడు పదింటికి స్టార్ట్ చేసిన వంటలు కంప్లీట్ అయిపోయింది, దెబ్బ దెబ్బ చేసిండు. వంటల కోసం వచ్చిండు అడిగి చెప్పా.
వంటల కోసం వస్తారు.
అదే కొనేపల్లి చంద్ర లేదా వాళ్ళ అల్లుడట. బాగుంది.
గ్లాసుల ప్యాకెట్లు అయిపోయినాయి ఏంది ఈడ? లోపల ఇంట్లోనే ఉంటాయి ఇక. పోయిండు. పోతా అడిగి అటు పోయి ఇప్పుడే ఇందాక బండి మీద పోతాడట.
మా బాపు కూడా పూజకు వచ్చిండు. అసలు ఎప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే వచ్చినాక ఉప్మా తిన్నాక అసలు నా దగ్గరకు వచ్చిండు. నేను ఈడ లేడు, మా చిన్నోడు ఉప్మా తినిపించుకుంటా మా చిన్నక్కల ఇంటికన్నా ఉన్నా అప్పుడు వచ్చిండు. ఇక తర్వాత రైస్ తింటప్పుడు అందరు భక్తులతోనే ఉండు. మా బాపు కూడా శిష్యుడు అనమాట. అంటే ఈడ కాదు కానీ వేరే దగ్గర తీసుకుండు. ఉపదేశం అంటారు దాన్ని, శిష్యరికము ఉపదేశం ఇట్లా అంటారు. వేరే వాళ్ళ బైక్ మీద పోతా అన్నాడు. మా ఆయన దించి రమ్మంట అని చెప్పిన పక్కూరు వరకు, ఎందుకంటే మా ఊరికైతే బస్సులు అయితే అవైలబుల్ ఉండే. అంటే వేరే వాళ్ళ బైక్ మీద పోతా అంటే సరే అని చెప్పి మళ్ళీ అటు ఇటు చూసిలో బస్సులు కన్నేవాళ్ళలేదు, పోయిండు అటు ఇంటికి. అంత అయిపోయింది. లాస్ట్ అయితే మళ్ళీ కొంతసేపు అందరు కూర్చొని మాట్లాడుకుర్రు. అయితే ఎందుకంటే నెక్స్ట్ మంత్ కూడా అంటే ఫిబ్రవరిలో పూజ ఉంటుంది మా మామయ్య వాళ్ళ గురువుది. ఇక అది కొంచెం మాట్లాడుకొని ఇక విభూది విభూది కూడా తెచ్చిర్రు ఉండలు, అవి పోయే వాళ్ళకు మనిషికోటి మనిషికోటి ఇస్తారు.
మాంకి తిని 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 తిని
అంత అయితే సాఫీగా అయిపోయింది. ఎక్కడో అక్కడ వేరు, ఒక మా ఇంటి వాళ్ళ మాత్రమే ఉన్నాం ఈడ.
ఇక్కడ కూర్చున్నారు. మంకీ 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 అన్నది తింటుంది.
ఎంత మంచిది.
మామీ మంకియా
మమ్మీ మమ్మీ ఆగు, ఇంకొకటి కొబ్బరి పచ్చ తీసుకొని వస్తుంది చూడు. ఆగు ఆగు ఆగు.
అదే తెచ్చింది
కోతి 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 కొబ్బరి పచ్చ
కోతి కోతి కోతి.
కొత్త లెవెల్లో.
అది జెండా కాడ కొట్టింది.
మా ఊరికనైతే కోతులు అయితే విపరీతంగా ఉంటాయి, ఇంట్లోకి వచ్చి అన్ని ఎత్తుకుపోతాయి. ఆడ జెండా ఎక్కించిన కాడ ఏంటిది కొబ్బరికాయ కొట్టురు, ఆ కొబ్బరికాయ గుమ్మడికాయ అన్ని తింటా ఉన్నాయి. శ్రద్ధ అయితే ఈరోజు కొత్త డ్రెస్ వేసుకుంది. డైలీ వేర్ ఇది కాంబోలో మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి అన్ని సైజుల వాళ్ళకు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు. ఆ దానిపైన క్యాట్ బొమ్మ వచ్చింది, ఆ క్యాట్ అనుకుని కొడతా ఉండేవాడు దాన్ని.
నీకు ఇన్నే ఉన్నాయి ఇగో, ఈడ చూసుకోవాలి ఇక.
మా చిన్నోడైతే అందరు ఉన్నప్పుడైతే కింద దిగమంటే అస్సలే దిగలేదు. ఇప్పుడు అందరు పోయారు కాబట్టి ఫ్రీ ఉంది. ఇక వానంతల వాడు ఆడుకుంటా ఉండు, అస్సలే ఒక్క దగ్గర ఉండట్లేదు. అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే వీడియో చేసినందుకు చాలా thanks అండి. ఒక ఫ్రెండ్స్ బాయ్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.
అగో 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 కోతి.
కోతులు ఇటు బాబు ఉన్నది అట్లే తిన్నదా?
మంకీ మంకీ నాని మంకీ.
ఎప్పుడు అట్లే తినాలి.